ప్రతి స్త్రీమూర్తి గౌరీదేవి అవతారమే. డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి. జగతికి మూలం స్త్రీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని. రెండు వేల మంది మహిళలకు సుహాసిని పూజ. సమాజంలో ప్రతి ఒక్కరూ భక్తి భావాల్ని పెంపొందించుకోవాలని Tirupati corporation deputy mayor Bhumana Abhinay Reddy అన్నారు. శనివారం రామచంద్రపురం మండలంలోని రాయల చెరువు కట్ట సమీపాన ఉన్న శ్రీశక్తి పీఠాధిపతిరాలు మంత్ర మహేశ్వరి మాతాజీ రమ్యానంద భారతి స్వామివారి ముప్పై ఎనిమిదవ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు తిరుపతి డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి పీఠం ఆవరణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి స్త్రీమూర్తి గౌరీదేవి అవతారమే అని, సుహాసిని పూజలో పాల్గొన్న అందరికీ శ్రీ మరకతకాళీదేవి ఆశీస్సులు, స్వామీజీ ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయని, దైవభక్తి గల మనశ్శాంతి ఏర్పడి ప్రశాంత జీవితాన్ని సాగించవచ్చని అన్నారు. కూర్తాలం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద మహాభారతి మహాస్వామిని కలిసి శ్రీ మాత్రే నమః పుస్తక ఆవిష్కరణ చేశారు. అనంతరం మాతాజీ రమ్యానంద భారతి స్వామీజీని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వాదం పొందారు. వివిధ రాష్ట్రాల నుంచి సుమారు రెండు వేల మంది ఓం శక్తి భక్తులు హాజరై ఓం శక్తి నామస్మరణను మారుమ్రోగించారు. మాతాజీ రమ్యానంద భారతి స్వామిని ఓం శక్తి మాలధరణ ధరించిన మహిళలకు పసుపు, కుంకుమ, బంధరాలు పంపిణీ చేసి భక్తే ముక్తికి మార్గమని హితోపదేశం చేశారు. భక్తులందరికీ శక్తిపీఠంలోని శ్రీ వరాహదేవి అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు. తిరుపతి నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డిని సాలువ పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. మధ్యాహ్నం ఒంటి గంటకు భక్తులకు అన్న ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో శక్తిపీఠం ప్రధాన అర్చకులు రమేష్ శర్మ, వినిష్ణ శర్మ, ఆలయ నిర్వాహకులు శ్రీకాంత్, విష్ణుతేజ, వేణుగోపాల్, ప్రసాద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇది మన పీఠం, మన ఇల్లు, మన చోటు అనేటువంటి భావనతో అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉండండి, అమ్మను సేవించుకోండి. ఎందుకంటే అమ్మ అనుగ్రహం ఎంత అద్భుతంగా ఉంటుందో ఎన్ని ఇక్కడికి వచ్చినటువంటి వేల లక్షల మంది భక్తులకు ప్రత్యక్షంగా అనుభూతి, ఆమె తీర్చినటువంటి కోరికలు కానీ తొలగించినటువంటి కష్టాలు కానీ వాళ్ళ జీవితాన్ని సుఖమయం చేశాయి. అటువంటి సుఖమయమైనటువంటి జీవితం, సంతోషకరమైనటువంటి జీవితం అందరికీ కూడా సంప్రాప్తించాలి అని చెప్పి భావిస్తూ జగద్గురువుల వారి ఆశీస్సులతో స్వామివారి సమక్షంలో ఇంకా ఇంకా మరిన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవాలి అని చెప్పి స్వామివారిని ఆశీర్వదించమని కోరుతూ ముగిస్తున్నాను. స్వస్తి.
ఇస్తారు. ఈ లోపల రెండు విషయాలు ఏమిటి? ఆ విషయానికి సహాయం మిరపకాయలకు కావచ్చు, హోమం ఇరవై ఐదు వేల కిలోల మిరపకాయల హోమం అని చెప్పుకున్నాం. మిరపకాయలకు, నూనెకి, అన్నదానానికి సహాయం చేసే అవలు చేయండి. అయిన తర్వాత కాశీలో శివరాత్రికి ఇరవై నాలుగు మందికే శివలింగ ప్రతిష్ఠ చెప్పేస్తున్నారు. ఇంకెవరైనా ఉంటే ఆ ఇరవై నాలుగు మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించవలసింది. ఎవరైనా చేసుకోదలుచుకుంటే ముందుగానే ఆ విషయాన్ని తెలిపితే మీకు అక్కడ శివలింగ ఉంది. ఆ రోజు అందరు భక్తులు రావాల్సిందిగా కోరుతూ స్వామివారు మాతాజీ వారు వచ్చి ఇక్కడ అమ్మవారికి మా మాతాజీ వారు స్వామివారు హారతిస్తారు. అయిన తర్వాత మిగతా కార్యక్రమం. శివే సర్వార్థ సాలకి ఆసనం వేస్తున్నట్టుగా ఆ పాదాల దగ్గర అక్షంతలు వేస్తూ చేయాలి. వేదో లక్ష్మీ మనపగామిని యమఫలేషు దుష్ట దుర్గాం దేవీ శరణమహం ప్రపద్యే సుదరసి దరసే. ఈసారి మరలా పంచపాత్ర చేతిలో తీసుకోండి. పంచపాత్ర ఇంకేం అక్కర్లే, ఓన్లీ పంచపాత్ర మాత్రమే చేతిలో తీసుకోండి.
పూర్వాం రథమధ్యాం ప్రబోధినీం శ్రియం దేవేముపహ్వయే శ్రీర్మా దేవేర్జుషతాం.
అస్తినాథ అనవ్యో అస్మాన్
భక్తులను చూస్తుంటే సాక్షాత్తు గౌరీ దేవతలే ఇక్కడికి తరలి వచ్చారా అన్నట్టుగా అనిపిస్తోంది. ఈ సుహాసిని పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మనందరికీ పార్వతీదేవి ఆశీర్వాదమే కాకుండా ఇక్కడ కొలువై ఉన్నటువంటి మరకత కాళికాదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుందన్న విశ్వాసం నాలో ఉంది. ఇక్కడ కుర్తాళం పీఠాధిపతులు మహాపురుషులు సిద్ధేశ్వరానంద భారతి స్వామి వారు, అలానే రమ్యానంద భారతి మాతాజీ గారు, వీరిరువురు మా ఇంటికి నా చిన్నతనంలో స్వయంగా విచ్చేసి ప్రవచనం చెప్పిన రోజు నుంచి కుటుంబం ఉన్నతికి రావడాన్ని నేను కళ్ళారా చూశాను. మా అందరి మా కుటుంబ సభ్యులందరి మీద వారి అనుగ్రహం.